హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం నల్గొండలోని వెంకటేశ్వర థియేటర్లో అయితే ఉన్నాం. One of the oldest theatre in Nalgonda. 1980 నుంచి 2000 సంవత్సరం వరకు ఈ థియేటర్ ఒక వెలుగు వెలిగింది. అలాగే ఏ కొత్త మూవీ రిలీజ్ అయినా కూడా ఫస్ట్ ఈ థియేటర్కే ప్రిఫరెన్స్ ఇచ్చేవారు అని చెప్పి చాలామంది చెప్తారు. కాలక్రమేణా కొన్ని కొత్త థియేటర్స్ వచ్చే కొద్దీ ఈ థియేటర్ కొంచెం క్రేజ్ తగ్గింది. తర్వాత కొన్ని మీడియం బడ్జెట్ మూవీస్, తర్వాత కొన్ని feel good movies, low budget movies అయితే ఈ థియేటర్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారని చెప్పి చెప్తున్నారు. 2017 తర్వాత నల్గొండలో చాలా థియేటర్స్ రీమోడల్ చేసిన క్రమంలో ఈ థియేటర్లో కూడా లేటెస్ట్ సౌండ్ సిస్టమ్ అండ్ అలాగే లేటెస్ట్ వీడియో క్వాలిటీ కూడా అప్డేట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఈ థియేటర్లో ఉన్న వీడియో అండ్ ఆడియో క్వాలిటీ అయితే సూపర్. ఈ థియేటర్లో రన్ అయిన కొన్ని ఓల్డ్ మూవీస్ అయితే మనం ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఎంతో క్లాసికల్ మూవీస్ అవన్నీ కూడా. ఈ థియేటర్ నిర్మించి ఇప్పటికీ 45 ఇయర్స్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. 45 ఇయర్స్ నుంచి ఈ థియేటర్ ఇంకా ఎగ్జిస్టెన్స్లో ఉంది అంటే నిజంగా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఈ థియేటర్ యొక్క సీలింగ్ కానివ్వండి, అలాగే సౌండ్ సిస్టమ్ కానివ్వండి, వీడియో క్వాలిటీ కానివ్వండి, ఇప్పటి జనరేషన్కి తగ్గట్టు అన్నీ లేటెస్ట్గా అప్డేట్ చేశారు. కొంచెం వాల్స్ అలాగే ఫ్లోరింగ్ అనేది ఇంకా కొంచెం నీట్గా మెయింటైన్ చేస్తుంటే ఇంకా చాలా బాగుండేది. సీటింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, స్పేషియస్గా ఉంటుంది. సీట్స్ కూడా చాలా కంఫర్ట్గా అయితే ఉంటాయి. కూర్చున్నట్లయితే మనకు స్క్రీన్ కొంచెం చిన్నగా ఉన్నట్టు ఉంటుంది. డెఫినెట్గా నల్గొండలో అన్ని థియేటర్స్తో కంపేర్ చేస్తే కొంచెం స్క్రీన్ అయితే ఇక్కడ వెంకటేశ్వర థియేటర్లో కొంచెం చిన్నగానే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా వరకు నేను గూగుల్ రివ్యూస్లో ఈ థియేటర్లో సౌండ్ సిస్టమ్ బాగుండదు అని రివ్యూస్లో చూశాను, కానీ అది చాలా ఫాల్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు లేటెస్ట్ అప్డేటెడ్ సౌండ్ సిస్టమ్ అయితే వీళ్ళు యూజ్ చేస్తున్నారు. Dolby CP 750 sound processor. నల్లగొండలో ఉన్న అన్ని థియేటర్స్లో కూడా ఇదే సౌండ్ సిస్టమ్ అయితే ఉంది. ఇక్కడ వాడే యాంప్లిఫైర్స్ కూడా QSC company అయితే వాడుతున్నారు. సో ఇప్పుడు ఇక్కడైతే వీళ్ళు చాలా వరకు సౌండ్ సిస్టమ్ అయితే మాడిఫై చేయడం జరిగింది. సౌండ్ సిస్టమ్ అయితే చాలా బాగా ఉంది. అలాగే పిక్చర్ క్వాలిటీ కూడా చాలా క్రిస్పీగా ఉంది. థియేటర్లో అకాస్టిక్ సౌండ్ డిస్టర్బెన్స్ వల్ల కూడా మనకు కొంచెం సౌండ్ అవుట్పుట్ తక్కువైనట్టు అనిపిస్తూ ఉండొచ్చు. కానీ కొన్ని థియేటర్స్లో అకాస్టిక్స్ బాగుండడం వల్ల మనకి ఇంకా థియేటర్ రిచ్నెస్ వల్ల కొంచెం సౌండ్ అవుట్పుట్ అయితే డిఫరెన్స్ ఉండొచ్చు. కానీ సౌండ్ సిస్టమ్ అయితే లేటెస్ట్ సౌండ్ సిస్టమ్ అండ్ ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్గా చాలా సౌండ్ సిస్టమ్ అయితే చాలా చేంజ్ అయిందని అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే రీసెంట్గా KGF 2 movie అయితే చూశాను. సౌండ్ సిస్టమ్ అయితే ఎక్స్ట్రాడినరీ, చాలా అంటే చాలా బాగుంది సౌండ్ సిస్టమ్. తర్వాత ప్రొజెక్షన్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, వీళ్ళు క్రిస్టీ 2K projection అయితే యూజ్ చేస్తున్నారు. సో ఇది server. So movie 2K server ఇది. ఇక్కడ నుంచి ఇది UFO digital cinema processor. So ఇక్కడ మనకు UFO digital movies ఏమైనా ఉంటే ప్రాసెస్ చేసుకోవచ్చు. తర్వాత ఇది Christie 2K projector. So model number వచ్చేసి Christie CP2215, latest and advanced 2K projector friends. So ఈ క్రిస్టీనే మనం రీసెంట్గా తిరుమల థియేటర్లో కూడా చూస్తుంటాం. సో మ్యాక్సిమం చాలా వరకు థియేటర్స్లో అన్నీ కూడా అడ్వాన్స్డ్ అయిపోయాయి. సో ఇక్కడ కూడా అడ్వాన్స్డ్ ప్రొజెక్షన్ సిస్టమ్ అయితే వాడుతున్నారు. అలాగే అడ్వాన్స్డ్ ఆడియో సిస్టమ్ని యూజ్ చేస్తున్నారు. వీడియో అండ్ ఆడియో క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే థియేటర్లో మాత్రం చాలా నీట్గా ఉంది. సో డెఫినెట్గా మూవీ లవర్స్ అయితే ఈ థియేటర్లో మీరు మూవీని వాచ్ చేస్తే డెఫినెట్గా మీరు ఖచ్చితంగా ఆ మూవీ ఎక్స్పీరియన్స్ని అయితే పొందుతారు. ఫ్రెండ్స్, ఒక్క మాటలో ఈ థియేటర్ గురించి చెప్పాలంటే ఓల్డ్ is gold అంటారు కదా, అదే ఫ్రెండ్స్ ఈ ఒక్క వర్డ్ ఈ థియేటర్కి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఇప్పటికి కూడా ఈ లేటెస్ట్ టెక్నాలజీకి తగ్గట్టు ఎప్పటికప్పుడు థియేటర్లో latest sound system and latest videos సిస్టమ్ని అప్గ్రేడ్ చేసుకుంటూ 45 ఇయర్స్ వరకు ఈ థియేటర్ ఎగ్జిస్టెన్స్.